ఓం శాంతి. మన జీవాత్మ ఆ పరమాత్మ వద్ద నుంచి వచ్చినప్పటికీ ఈ దేహయాత్ర మన దేహ సంబంధీకులతోనే కొనసాగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ భగవంతుడు మనకు జన్మ ఇచ్చిన దగ్గర నుంచి మళ్ళీ మరణం వరకు అనుబంధాల రుణబంధాలతో ఈ భూమిపైకి మనల్ని పంపించారు కాబట్టి. అందుకే అనుబంధాలలో ఆత్మీయతను పెంచుకోవాలి, మమతానురాగాలను పెంచుకోవాలి. అంతేగాని ఈర్ష్య, ద్వేషం, అసూయలతో కాదు. అవసరం ఉంటే మనిషితో ఒకలా కాదు, ఎల్లవేళలా ఒకే విధంగా ఉండాలి. ఎందుకంటే చాలామంది అనుకుంటారు మాకు డబ్బు ఉంది కదా ఎవరితో అవసరం లేదు అని. బంగారం పళ్ళింకైనా సరే గోడ సేర్పు అవసరమే కదా. అందుకే ప్రతి ఒక్క అనుబంధంతో ఆత్మీయంగా నడుచుకోవాలి. ప్రతి ఒక్కరితో ఎటువంటి మనస్పర్ధలు లేకుండా మెలగాలి. సత్యంగా స్వచ్ఛంగా మన యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలి. ఎదుటివారి పట్ల గౌరవభావంతో ఉండాలి. అప్పుడే.